నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమీపంలో తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో టీయూజేఏసీ రాష్ట్ర చైర్మన్ బోగే పద్మ కార్యవర్గం పాల్గొని పలు తీర్మానాలు చేయడం జరిగింది. బోగే పద్మ మాట్లాడుతూ మున్సిపల్ ఎలక్షన్ల తర్వాత దీక్ష మరియు హైదరాబాద్లో సభ ఉంటుందని, దీనికి రాష్ట్ర నలుమూలల నుండి తెలంగాణ ఉద్యమకారులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. అనంతరం పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు మరియు రాష్ట్ర వైస్ చైర్మన్ మట్టా రాజయ్య మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు భూ కేటాయింపు చేయాలని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బొంతల సంపత్ కుమార్, అలాగే సిరిసిల్ల ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర సహాయ కార్యదర్శి చంద్రశేఖర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు దేవ అనసూర్య, కనకయ్య, గరుడే అశోక్, పూదరి పోషాలు, కాసర్ల సాంబశివరావు, మట్టా శంకర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ సమావేశము కరీంనగర్ జిల్లాలోని కలెక్టరేట్ దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, అదేవిధంగా వరంగల్ కానీ జనగామ కానీ ఒక ఎనిమిది జిల్లాలలో కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇలా సక్సెస్ఫుల్గా మరి రాష్ట్ర కమిటీ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఆ నిర్ణయాలలో భాగంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. తీర్మానం ఏంటంటే వచ్చే నెల పదహారు పదిహేడు తేదీలలో అప్పటి వరకు మున్సిపల్ ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి మేము తెలంగాణ ఉద్యమకారులను ఉద్దేశించి, ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులందరినీ కూడా ఉద్దేశించి మేము ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కోసం దీక్ష చేపట్టబోతా ఉన్నాం. అదొక తీర్మానం చేసుకున్నాం. అదేవిధంగా తెలంగాణ లోపల ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల ఉద్యమ అన్నదమ్ములందరినీ ఏకం చేసి ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులను నియమించుకొని ఇప్పటికి ఎనిమిది జిల్లాలు పూర్తి చేసుకున్నాం కాబట్టి మిగతా జిల్లాలన్నీ కూడా పూర్తి చేసుకొని హైదరాబాదు వేదికగా ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర మీటింగు, బహిరంగ సభ పెట్టుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ అన్నదమ్ములందరికీ కూడా ఆ వాళ్ళ వాళ్ళ జిల్లాలలో ఎక్కడ ఏడ గవర్నమెంట్ భూమి ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళకు రెండు వందల యాభై గజాల భూమి వచ్చే విధంగా మేము భూ పోరాటం చేయడానికి కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు ఈ రాష్ట్రాన్ని సాధించడంలో వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు. పన్నెండు వందల మంది బిడ్డలు అమరులైనరు. మాలాంటి వాళ్ళు ఎంతో మంది జీవితాలను త్యాగం చేసి మేము కేసుల పాలై మరి కోర్టుకు పది కొన్ని లక్షలు పెట్టుకొని మేము ఇవాళ కేసు క్లోజ్ చేసుకున్నాం. కాబట్టి మేము ఈ తీర్మానాలు చేసుకోవడము, తెలంగాణ ఉద్యమకారుల కోసము టీయూ చేసిన సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని లీగల్గా ఈ ముప్పై మూడు జిల్లాలలో కమిటీలు వేసుకొని చాలా పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు పెట్టుకోవడానికి ఇవాళ తీర్మానాలు కొన్ని చేసుకోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల ఉద్యమకారులు ఎక్కడున్న అన్నదమ్ములారా, అక్క చెల్లెమ్మలారా, టీయూజేసి మరి మీకోసం మీ ముందుకు వస్తుంది, మీ జిల్లాలకు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని, మరి ఈ టీయూజేసీని సపోర్ట్ చేసి ఖచ్చితంగా మా వెనకాల మీరుంటే ఖచ్చితంగా మీకోసం మేము అన్ని జిల్లాలలో కూడా భూ పోరాటం చేసి మీ ముందటుంటామని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర కమిటీ తీసుకున్న నిర్ణయాలకు కూడా ఇక్కడున్న ఈ జిల్లాల నుండి వచ్చిన అన్నదమ్ములందరూ కూడా వాళ్ళు తీర్మానానికి ఆమోదించారు. కాబట్టి అన్నదమ్ములందరితో కలిసి రాబోయే రోజులలో టీయూజేసీని చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాను. భోగి పద్మ, టీయూజేసీ రాష్ట్ర చైర్మన్.
జై.
రాష్ట్ర కమిటీ పెట్టుకున్నాము. అక్క చెప్పినట్టు తీర్మానాలు కూడా ఓకే అన్నాను. మళ్ళీ నువ్వు వేరే తీర్మానాలు
ఇలా ఈరోజు కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర అధ్యక్షుల భోగి పద్మ ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర నాయకులు ఏర్పడ్డది. కరీంనగర్ జిల్లాలో పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, మంచిర్యాల జిల్లా, జగిత్యాల జిల్లా నాలుగు జిల్లాలో ఇక్కడికి వచ్చిండ్రు.
జగిత్యాల.
రాష్ట్ర కార్యదర్శి సభ్యులను అందరినీ ఎన్నుకొని రేపు కా ఏ రకంగా మనం సాధించుకోవాలనే ఆలోచన మీద నిర్ణయించింది పద్మక్క. జిల్లా నాయకులను కూడా నిర్ణయం నిర్ణయించింది. అందరూ ఇక్కడ నాలుగు జిల్లాలో వచ్చిండ్రు. ఈరోజు మండల మండల నాయకులు కూడా వచ్చిండ్రు మా ఇక్కడి కరీంనగర్ జిల్లాకు. రేపు రాబోయే కాలంలో భూమి పోరాటం ఖచ్చితంగా చేయగలుగుతాం, భూమి సాధించుతాం. ప్రాణాలు ఆనాడు తెలంగాణ కోసం ఎంత వాదించినామో ఇలా భూమి కోసం కూడా మా ప్రాణాలు అడ్డు పెట్టాం. కానీ మా కార్యకర్తలకు మేము ముందుండి నడిపిస్తాం భోగి పద్మ ఆధ్వర్యంలో. జై తెలంగాణ, జై తెలంగాణ. గద్దరన్న, గద్దరన్న, పోలీసు కిట్టన్న, పోలీసు కిట్టన్న, జై తెలంగాణ.